చాలామందికి పొట్ట తగ్గించుకోవాలని చెప్పేసి చాలా ఆశగా ఉంటుందండి. కానీ ఆ ఆశ తీరక నిరుత్సాహంతో అలాగే ఉండిపోతున్నారు. దీనివల్ల ఏంటంటే బయటికి కూడా కొంతమంది అసలు వెళ్ళలేకపోతున్నారు. అంతకుముందు సన్నగా ఉన్నారు, కానీ ఇప్పుడు వెళ్ళలేకపోతున్నారు. నాకు తెలిసిన సర్కిల్లోనే నేనే చూస్తున్నాను. అంతకుముందు బయటికి వచ్చిన వారు ఇప్పుడు ఎందుకు బయటికి రావట్లేదా అంటే కేవలం పొట్ట, పొట్ట చుట్టూరు ఉన్న కొవ్వు, ఆ లావుగా కనిపించడం, ఊబకాయంలాగా కనిపించడం, డ్రెస్ వేసినా శారీస్ వేసినా స్లిమ్ స్లిమ్గా లేకపోవడం, అంతకుముందు ఉన్న అమ్మాయి ఈ అమ్మాయి అయినా చీచీ అని అనడం, ఇవన్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటాయి కదండి ఎవరికైనా, అబ్బాయికైనా అమ్మాయికైనా. అది లేకుండా మీరు ఒక్కసారి అబద్ధం, ఇది ఏం వీడియోలే అబద్ధం, తగ్గుతాయా ఏంటి అని కొట్టి పడేయకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. పోతే ఏముంది, మీ పొట్టే పోతుంది, మీ పొట్ట చుట్టూరు ఉన్న కొవ్వే పోతుంది, మీ లావు తగ్గుతుంది, స్లిమ్గా ఉంటారు, అంతే కదా. అంతకుమించి ఇంకేం లాస్ అన్నది ఏమి ఉండదు కదండి. చేతిలో నుంచి ఒక్క రూపాయి కూడా చేజారి పోదు కదా. ట్రై చేద్దాం, లాభం ఉందనుకోండి. మీ అంత వారు మీ అంత మీ అంటే బయటికి వెళ్ళి ఎంత ఉత్సాహంగా మీరుంటారో నాకు తెలుసు. ఎందుకంటే అంతకుముందు ఉన్న ఆ ఉత్సాహమే మీలో ఉంటుంది. ఆ పొట్ట అది తగ్గించుకోవడానికి మీ ఇంట్లో ఉన్నవేనండి. ఎలా వాడాలో ఎలా వాడకూడదో తెలియక అలా పక్కన పడేస్తున్నారు. వెల్లుల్లిపాయ, సింపుల్గా వెల్లుల్లిపాయ అండి. చాలామందికి కూడా వెల్లుల్లిపాయ పరగడుపున తినే అలవాటు ఉంటుంది. అలా ఉన్న వాళ్ళని అడగండి, దానివల్ల ఎన్ని ఉపయోగాలో వాళ్ళు చెప్తారు, నేను కాదు. కానీ చాలామంది ఎలా వాడాలో తెలియక పక్కన పడేస్తున్నారు. కాకపోతే కొంచెం ఘాటు ఉంటుంది, కాదనట్లేదు. చెడు ఎప్పుడు నచ్చదండి, మంచి నచ్చుతుంది. పానీపూరి తినండి, ఎంత బాగుంటుందో కదా. అదే వెల్లుల్లిపాయ తినండి, అబ్బే ఛీ అని పక్కన పడేస్తాం. ఎందుకంటే ఇది మంచి, పానీపూరి చెడు. అది తొందరగా మనకి రా రా అని పిలుస్తుంది, ఇది వద్దు వద్దు అంటుంది. అందుకని అలా కాకుండా మీరు ఇది వెల్లుల్లిపాయలు మూడు పైన పొట్టు తీసేసి చితక్కొట్టుకొని ఒక గాజు గ్లాసులో వేసుకొని వేడి నీళ్ళు అందులో పోసుకోండి. ఒక గ్లాసు నీళ్ళు పోసాను నేను కూడా, వేడి నీళ్ళు పోసి అది పక్కన పెట్టుకున్న తర్వాత అల్లం, ఇదేమైనా హాని చేస్తుందండి? పొద్దున్న లెగిసిన కాడి నుంచి టీలో అల్లం వేసుకొని తాగుతూనే ఉంటాం కదా, ఇదేమైనా మన ఏమైనా చంపేస్తుందా? లేదు కదా. వెల్లుల్లి ఏమైనా హాని చేస్తుందా? ఈ రెండింటికి ఇబ్బంది ఏమీ లేదు కదా. పొట్ట మాత్రం యమా యమా స్పీడ్ మీద తగ్గుతుందండి, నిజంగా అలా ఉంటుంది. అల్లం ముక్క తీసుకోండి, మంచి అల్లం తీసుకోండి. తీసుకొని అంటే మంచి అల్లం అంటే ఎర్రమట్టిలో ఉన్న అల్లం కాకుండా ఇప్పుడు నేను చూపించిన టైప్ అల్లం తీసుకుంటే బాగుంటుంది. ఇంత ముక్క ఎంత నేను తీసుకున్నానో చూసారుగా, అల్లం ఎంత చూపించాను కానీ అంత కాదు, ఇంత ముక్కే నేను చూపించినంతే. పైన ఉన్న పొట్టు తీసేసి కడిగి అది కూడా దంచుకొని వెల్లుల్లిపై మనం వేసుకున్న గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాసులోనే ఇది వేసుకోండి. నేను చెప్పే వీడియో మీకు నచ్చింది, నమ్మకం ఉంది, అబద్ధం కాదు అని మీకు అనిపిస్తే మన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది. మగవారైనా ఆడవారైనా శారీ కట్టుకున్న మగవారు షర్టు వేసుకుంటే బటన్స్ కూడా కొంతమందికి పట్టట్లేదండి, మరీ ఘోరంగా ఉంది, చాలా బాధపడుతున్నారండి.
తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, రీచ్ అవుతుంది మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా. నేను ఆ అల్లం కూడా అందులో వేసేసాను కదా. వేసిన తర్వాత ఇప్పుడు నిమ్మకాయ, నిమ్మకాయ ఎంత మంచిదో అందరికీ తెలుసు. సి విటమిన్ ఫుల్గా ఉంటుంది నిమ్మరసంలో కదండి. ఎలాగో సమ్మర్ ఖచ్చితంగా డైలీ తాగుతాం, అప్పుడు ఏమైనా మనకేమైనా హాని ఉందా నిమ్మరసం వల్ల? ఏమి లేదు కదా. ఆ నిమ్మరసమే ఒకటి కట్ చేసుకొని ఒక బద్ద ఇందులో వేసుకుంటున్నాం. అల్లం, వెల్లుల్లి, నిమ్మరసం వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వేసుకోవాల్సిన తేనె. ఇలా మనం తాగలేం కాబట్టి తేనె వేసుకుంటున్నాము. తేనె కూడా ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి, అంతకన్నా ఎక్కువ వద్దు. మరీ తీపి కావాలని చెప్పి మాత్రం వేయొద్దు. మనకిది పని చేయాలి కాబట్టి మన బాడీలో ఉన్న కొవ్వు కానీ చెడు పదార్థం కానీ మొత్తం బయటికి తరిమి తరిమి కొట్టాలి కాబట్టి తేనె చాలా చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకోండి, అంతే. బాగా కలపండి. కలిపేసి మీరు ఒక గంట వరకు ఆ గ్లాసుని కదిలించకుండా పక్కన పెట్టేసుకోండి. నిజంగా నేను చెప్తున్నాను, తాగిన తర్వాత మీరే చెప్తారు పది మందికి. ఎందుకంటే చుట్టుపక్కల ఉన్న కొవ్వు కూడా అండి. ఇప్పుడు నేను ఫస్ట్ ఒక వీడియో చూపించాను చూసారు కదా, ఒక అమ్మాయిని ఎంత కొవ్వు, అంతకుముందు భలే స్లిమ్గా ఉండేది నిజంగా, ఆ పొట్ట కానీ అవి ఏం ఉండేవి కాదు ఆ అమ్మాయికి. ఎంత స్లిమ్గా ఉండేదో, ఏ డ్రెస్ వేసినా శారీ కట్టినా నడుము సన్నగా ఉండేది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో లావుగా. నేనే చెప్పాను ఇది వాడమని, అది ఫస్ట్ వీడియో తీసుకున్నాను, నేనే చెప్పాను ఇది వాడు నీకు రిజల్ట్ వస్తుందని చెప్పి. గంట తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు ఈ గ్లాసులో ఉన్నాయి మీకు చూపిస్తున్నాను. గంట తర్వాత కదిలించకుండా పక్కన పెట్టేసిన తర్వాత గంట తర్వాత ఒకసారి కలుపుకొని వడపోసుకోవాలి. మనం ఇలా తాగకూడదు కదా, అందులో ఉన్న పోషకాలన్నీ మనకు నీళ్ళల్లో దిగిపోయినాయి కాబట్టి ఇప్పుడు వడపోసుకోండి. స్ట్రైన్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇది ఎలా యూస్ చేయాలంటే, మీరు ఇది డైలీ కూడా, నేను అబద్ధం చెప్పట్లేదు, ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే ఈ రోజు తాగితే రేపు పొద్దున కల్లా మీ పొట్ట కరిగిపోద్ది, మీ పొ మీ పొట్ట ఇంకేం ఉండదు అని నేను అబద్ధం చెప్పను. అబద్ధం చెప్పి మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు అంటున్నానంటే ఈరోజు తాగండి, రేపు పొద్దున్న మీ పొట్ట క్లియర్, సన్నబడిపోతారు ఇలియానా లాగా అని చెప్తారా అండి? అలాంటి ఫేక్ ఛానల్స్ ఉన్నాయి, ఏం చేస్తాం చెప్పండి. ఫేక్ ఛానల్స్ని మరి నమ్మి నమ్మి జెన్యూన్ ఛానల్స్ వల్ల మీకు నమ్మకం లేకుండా పోయింది. ఎవరికైనా అంతే, నాకైనా అంతే. అలా కాకుండా కరెక్ట్గా మీరు ఇది ముప్పై రోజులు తీసుకోవాలి. వన్ మంత్ వన్ మంత్ తీసుకొని మీ వన్ మంత్ తీసుకోవాలి. కానీ ఫోర్టీన్ డేస్ అయ్యేసరికి మీ బాడీలో అసలు ఎంత అసలు అంటే తేడా మీరు చూద్దరు, కానీ మీరు మీరే చూసుకుంటారు మీ బాడీని. అసలు ఇది అల్లం వెల్లుల్లి ఉండడం వల్ల మీకు ఇంకా వేరే వేరే అంటే బాడీలో ఇంకేమైనా ఉన్నా కానీ ఆ చెడుగా సంబంధించి అన్నీ కొట్టుకుపోతాయి. కాకపోతే ఇది ఏం చేయాలంటే ఉదయం మీరు తాగాలి, మార్నింగ్ తాగితే సరిపోతుందండి. రోజుకు ఒకసారి మాత్రమే, రెండు సార్లు తాగొద్దు. ఇలా మీరు ఫిఫ్టీన్ డేస్ ఫోర్టీన్ డేస్ తాగిన తర్వాత మీకు చాలా వరకు రిజల్ట్ మీకే కనిపిస్తుంది. ముప్పై రోజులు తాగండి. తాగిన తర్వాత మీకు చాలా సన్నగా ఉంటారండి, చుట్టూరా ఉన్న కొవ్వు తగ్గిపోతుంది, మీకు చాలా వరకు మంచి జరుగుతుంది, ఏమాత్రం హాని అన్నది ఉండదు.
మీకు నమ్మకం ఉంటే, అబద్ధం కాదు అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుందండి. మన లేడీస్ ముఖ్యంగా అసలు శారీస్ కట్టుకున్న, డ్రెస్ వేసుకున్న ఎవరైనా ఏమైనా కామెంట్ చేస్తారేమో అని భయపడిపోతున్నారు ఈ మధ్యన. అలా భయాలు ఏం పెట్టుకోకండి, చక్కగా తాగండి, స్లిమ్గా ఉండండి. అందరూ షేర్ చేయండి. అలాగే మగవారు కూడా తాగండి, ఇబ్బంది ఏమీ లేదు. షర్టు బటన్లు కూడా పట్టడం లేదు, చాలామందికి ఇబ్బంది పడుతున్నారు. అలా ఏం కాకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చితే మా channel subscribe, like, share, comment.